బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు మరోసారి హైకోర్టులో చుక్కెదురైంది. లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. తనతో పాటు లాయర్లను ఏసీబీ విచారణకు అనుమతించాలని చెప్పేసి అయితే కేటీఆర్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు అయితే లాయర్లు కేటీఆర్తో కూర్చోవాల్సిన అవసరం లేదని చెప్పేసి అయితే న్యాయస్థానం అయితే తేల్చి చెప్పింది. అయితే కేటీఆర్తో పాటు లాయర్లు వెళ్ళడానికి అయితే అనుమతి ఇచ్చింది. కానీ ఏసీబీ అధికారులు కేటీఆర్ ప్రశ్నిస్తున్నప్పుడు పక్కన లాయర్ కూర్చోవడానికి వీల్లేదని చెప్పేసి అయితే కోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి కూడా సాయంత్రం 4 గంటలకు పూర్తి తీర్పు వెల్లడిస్తామని చెప్పేసి అయితే హైకోర్టు స్పష్టం చేసింది. మనం చూసుకున్నట్లయితే ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇందుకు సంబంధించి కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది. కేటీఆర్ మనం చూసుకోవచ్చు తనపై ఉన్న అంటే తనపై జరుపుతున్న విచారణను ఆపాలని చెప్పేసి అయితే హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ వేశారు. ఈ క్వాష్ పిటిషన్ను సోమవారం హైకోర్టు కొట్టిపారేసింది. తాజాగా మరోసారి అంటే ఏసీబీ విచారణకు వెళ్తున్న సమయంలో తనతో పాటు లాయర్లను కూడా అనుమతించాలని చెప్పేసి అయితే హైకోర్టులో కేటీఆర్ లంచ్ మోషన్ పిటిషన్ వేయగా అయితే ప్రస్తుతం విచారణ అయితే ముగిసింది. సాయంత్రం 4 గంటలకు పూర్తి తీర్పును హైకోర్టు వెల్లడించనుంది. అయితే ఎవరైతే కేటీఆర్తో వెళ్ళాలనుకున్న ముగ్గురు లాయర్ల పేర్లను కోర్టుకి ఇవ్వాలని చెప్పేసి అయితే జడ్జి స్పష్టం చేశారు.